పెద్ద ఎత్తున వస్తుంది, ఒక హబ్గా తయారవుతుంది, దేశానికి ఒక తలమానికంగా తయారయ్యే అవకాశం వస్తుంది.
ఇప్పుడు ఎలక్ట్రానిక్ సిటీ యాపిల్ వాళ్ళు కన్సల్ట్ చేస్తారు.
వాళ్ళు కూడా ఎలక్ట్రానిక్ సిటీ వాళ్ళు కూడా మేజర్ కన్సార్టియంలో వాళ్ళు ఉంటారు. Apple, all all manufacturers
నేను ఎంఓయూ అయినా చేసుకుంటాను sir.
M O U చేసుకుంటా ఒక మూడు నెలల్లో వర్క్ స్టార్ట్ చేయాలని చెప్పాం. పాలసీస్ అన్ని వర్కౌట్ చేస్తున్నారు. ఆల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేసే బాధ్యత మాది. ఎంప్లాయ్మెంట్ ప్లస్ డెవలప్మెంట్. ఎందుకంటే ఒక పక్కన ఆ ఏరియాలో మీకు పెద్ద advantage Bengaluru airport, air cargo, sea cargo, Krishnapatnam port, road కూడా one of the best road. Cities చూస్తే బెంగళూరు, బెంగళూరు కూడా నేచురల్ డెస్టినేషన్ టువర్డ్స్ లేపాక్షి. కాబట్టి ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి they are also showing interest. ఇది పెద్ద హబ్గా తయారు చేస్తాం. That is where we are working. ఇది కాకుండా ఇంకొక పక్కన నేను ఇప్పుడే డిఫెన్స్ మినిస్టర్తో మాట్లాడినప్పుడు భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ పాలసముద్రం అనంతపురం జిల్లాలో ఉంది. దీన్ని కూడా లాజికల్గా తీసుకుపోవాలి. మొన్నే అన్ని ఇన్సెంటివ్స్ ఇచ్చాం, లాజికల్గా తీసుకుపోవాలని చెప్పి అడిగాను. దాన్ని కూడా వర్కౌట్ చేస్తూ ఉన్నారు. ఇంకొక పక్కన యుఏడిఎన్ఎల్, అదే మాదిరిగా మిథాని అండ్ నాల్కో, వీళ్ళందరూ కూడా అరవై వేల T P A high end aluminium alloys production plant నెల్లూరులో ఉంది. దానికి కూడా అన్ని క్లియరెన్స్ ఇచ్చాం. దాన్ని తొందరలో అమలు చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశాను. ఇంకొక పక్కన ఇవి కాకుండా ఏదైతే మనకు నాగాయలంక ఇప్పుడు మిసైల్ టెస్ట్ రేంజ్ మొన్నే ఇచ్చారు. అంతకు మునిపే మిసైల్ టెస్ట్ రేంజ్ ఫెసిలిటీస్ సూర్యలంకలో వచ్చాయి. ఈ రెండు వచ్చిన తర్వాత డోనకొండ ఎయిర్ స్పేస్ తయారు చేయడానికి ఎయిర్ ఫోర్స్ని ఐఏఎఫ్ని తీసుకోమని అక్కడ డెవలప్ చేయమని చెప్పి కోరాం. ఒక స్ట్రాటజిక్ లొకేషన్గా తయారవుతుంది. దీన్ని కూడా ఆయన కోరడం జరిగింది. దానికి కూడా ముందుకు వచ్చే పరిస్థితికి వస్తున్నారు, తొందరలో చేస్తూ ఉంటున్నారు. విశాఖపట్నం కూడా మీరు చూస్తే naval equipment and weapons testing facility పెట్టమని, ఏదైతే ఈస్టర్న్ నేవల్ కమాండ్ ఉంది కాబట్టి అక్కడ national advanced off shore base పెట్టుకొని ఇవన్నీ డెవలప్ చేయమన్నాం. దీనికి కూడా ముందుకు వస్తామని చెప్పారు. అంటే మొత్తం ఇంకొక పక్కన ఆంధ్రప్రదేశ్లో ఆర్మీ కంటోన్మెంట్ లేవు. వెరీ ఇంట్రెస్టింగ్. ఉండేవి తెలంగాణకు వచ్చాయి, తమిళనాడుకు వచ్చాయి, కర్ణాటకకు వచ్చాయి. ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఎలాంటి మిలిటరీ కంటోన్మెంట్ లేని పరిస్థితి వచ్చింది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అయినా అమర ఆంధ్రప్రదేశ్లో కావాలి, అది కూడా చెప్పాను, వర్కౌట్ చేస్తూ ఉన్నారు. It will come. ఇవి కాకుండా ఈరోజు నేను కలిసింది సిఆర్ పాటిల్ని కలిశాను. యాజ్ యూజువల్ పోలవరం రిపోర్ట్ చేశాను. ఫాస్ట్ ట్రాక్లో పోలవరం ముందుకెళ్తా ఉంది. రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేయడానికి అన్ని విధాల దాన్ని తీసుకెళ్తున్నాం. వీలైతే రెండు వేల ఇరవై ఏడు మార్చికే చేయాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నాం. ఎక్కడ కూడా స్పీడ్లో కానీ లేకపోతే క్వాలిటీలో కాంప్రమైజ్ లేదు. ఇంటర్నేషనల్ కన్సల్టెంట్స్ ఉన్నారు. సిడబ్ల్యూసి ఓవరాల్ సూపర్విజన్ పెట్టారు. Ministry of water resource minister అయితే టూ మంత్స్కి ఒకసారి రివ్యూ చేసుకుంటున్నారు. అల్టిమేట్గా ఎక్కడా రాజీ పడకుండా క్వాలిటీ కింద ముందుకు పోతున్నాం. ఎలాంటి రాజీ పడకుండా ఓవర్లాపింగ్, ఓసారి క్వాలిటీ కాంప్రమైజ్ కాకుండా టైం కావాలంటే తీసుకుని కంటిన్యూగా ప్లానింగ్ చేసి ఎంత తొందరగా అయితే అంత తొందరలో పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం. పోలవరం మీ అందరికీ తెలుసు, ఒక డ్రీమ్ ప్రాజెక్ట్. తెలుగు జాతికి ఇది ఒక పెద్ద వరం. అలాంటి ప్రాజెక్ట్ని డయాఫామ్ వాల్ మొత్తం గోదావరిలో కలిపేసి ఈరోజు మళ్ళీ వేరే డయాఫామ్ వాల్ నాలుగు వందల కోట్లతో చేసిన దాన్ని ఈరోజు దగ్గర దగ్గర తొమ్మిది వందల ఎనభై కోట్లు ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చాం. Double the more than double మళ్ళా ఖర్చు పెట్టి ప్యారలల్ డయాఫామ్ వాల్ కట్టే పరిస్థితికి వచ్చాం. కాస్ట్ కూడా పెరిగింది. అయితే ఓసారి ప్రజాస్వామ్యం హెవీ ప్రైస్ కూడా పే చేస్తుంది, అదే జరిగింది. ఏదైనా కూడా ప్రాజెక్ట్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పూర్తి చేస్తున్నాం. It is going on on war footing. తప్పకుండా రెండు వేల ఇరవై ఏడు పూర్తి చేసి జాతికి అంకితం చేస్తాం.
As per the schedule,
As per the schedule, even ahead of the schedule, water level కూడా ఫేజ్ వన్ పూర్తి అవుతానే అది మనకు బైఫర్కేషన్ యాక్ట్లో పెట్టినటువంటి ప్రొవిజన్, అది పూర్తి స్థాయి నీళ్లు పెట్టాలి.
water level కూడా.
దానికి రీహాబిలిటేషన్ అంతా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి. దాన్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో వర్కౌట్ చేసుకుంటాం. ఇక్కడికి వచ్చినప్పుడు మళ్ళీ పోలవరం బనకచర్ల ఒక ప్రాజెక్ట్, దీన్ని ఎక్కడికక్కడ వర్కౌట్ చేస్తున్నాం. ఇందులో కూడా ఎందుకంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మొత్తం చేయమంటే అన్ని రాష్ట్రాలు ఉన్నాయి కాబట్టి చేస్తారని వాళ్ళు ఒకరే చేయలేరు. కాబట్టి మేము అడిగింది government of Andhra Pradesh, government of India హ్యామ్ మోడల్లో ముగ్గురం కలిసి చేద్దాం. ఇది పెద్ద ప్రాజెక్ట్. ప్రాజెక్ట్కి ఎనభై వేల కోట్లు అవుతుంది. రెండు వందల టీఎంసీఎఫ్ నీళ్లు డైవర్ట్ చేయాలని, గోదావరి నుంచి నేరుగా బనకచర్లకు రెండు వేల రెండు వందల టీఎంసీ నీళ్లు చేస్తే పోగలిగితే it is a game changer. ఇందులో మూడు బిట్లు ఉంటాయి. ఒకటి ఫస్ట్ గోదావరి కృష్ణ, రెండు, Krishna to Nagarjuna Sagar right main canal, అక్కడ రిజర్వాయర్ కూడా వస్తుంది, బొల్లాపల్లి రిజర్వాయర్ వస్తుంది. అక్కడి నుంచి వినుకొండకు కూడా, వెలుగొండకు కూడా నీళ్లు వెళ్ళే పరిస్థితి వస్తుంది గ్రావిటీతో. థర్డ్ బెడ్ బొల్లాపల్లి నుంచి Nagarjuna Sagar right main canal నుంచి Banakacherla, that is the gateway. అక్కడికి వెళ్తే ఆల్ రిజర్వాయర్స్కి, ఆల్ కెనాల్స్కి మనం కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది, ఇంక్లూడింగ్ సోమశిల, కండలేరు అండ్ తిరుపతి బాలాజీ సాగర్ కూడా వచ్చే పరిస్థితి వస్తుంది, రిజర్వాయర్కి వచ్చే పరిస్థితి వస్తుంది. ఇది మొత్తం కలిసి దగ్గర దగ్గర ఎనభై వేల కోట్ల రూపాయలు అవుతుంది. దీనివల్ల గాలేరు, నగరికి, హంద్రి, నీవాకి, తెలుగు గంగకి, వెలుగొండకి అన్నిటికీ ఆల్మోస్ట్ ఆల్ అన్నిటికీ నీళ్ళు ఇచ్చే పరిస్థితి వస్తుంది. దీన్ని తొందరలోనే వన్ మంత్ లోపల ఎగ్జామిన్ చేయమన్నాం. ఇది ఎవరికి కూడా వ్యతిరేకం కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అక్కడ చిన్న చిన్న ప్రాజెక్ట్ వాళ్ళు కూడా కొన్ని ప్రాజెక్టులు చేస్తున్నారు గోదావరి మీద. అక్కడ మిగిలిన నీళ్లు ఇక్కడికి వస్తే ఇక్కడ ఏ రాష్ట్రానికి పోయే పని లేదు. ఈ నీళ్ళన్నీ నేరుగా విత్ ఇన్ the state. ఇది intra river linkage, not inter state river linkage. Water dispute కూడా లేని ప్రాజెక్ట్. వేరే రాష్ట్రానికి అభ్యంతరం ఉండడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఈ నీళ్ళన్నీ కిందికి వచ్చిన తర్వాత కిందన వచ్చిన నీళ్ళని, సముద్రంలో పోయే నీళ్ళని, మిగులు జలాల్ని ఆధారంగా చేసుకుని ఈ ప్రాజెక్ట్ కట్టుకుంటాం. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇస్తే ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ అవుతుంది. దీనికి కూడా వర్కౌట్ చేస్తున్నాం.
మిగులు జలాలకు డిసైడ్ కాకముందే అనేది ఒకటి డిస్కషన్.
గోదావరి జలాల్లో మిగులు జలాలు కాకుండా ఇప్పటికే గోదావరి జలాలపైన పైనంతా కట్టారు. సౌత్ ఇండియాలో గోదావరి ఒకటే ఎక్కువ నీళ్ళు వచ్చే రివర్. హండ్రెడ్ ఇయర్స్ ఆవరేజ్ రెండు వేల టీఎంసీ వాటర్ సముద్రంలోకి పోయింది ఆవరేజ్. ఈరోజు తీసుకున్న నీళ్లు రెండు వందల టీఎంసీ నీళ్లు మిగులు జలాలు సముద్రంలోకి పోయే నీళ్ళని ఇక్కడ డైవర్ట్ చేసుకుంటున్నాం కరువు ప్రాంతానికి. కాబట్టి ఎవరికీ అభ్యంతరం ఉండాలని పని లేదు. అందరితో మాట్లాడుతాం, అందరినీ కన్విన్స్ చేస్తాం, అందరం కలిసి గోదావరి నీళ్లు వాడుకుంటాం.
మినిస్టర్ మినిస్టర్ ఏమన్నారు సార్? మినిస్టర్ ఏమన్నారు?
అందరితో మాట్లాడుతున్నారు, మాట్లాడి దాన్ని సార్ట్అవుట్ చేసి ముందుకెళ్తాం. అందరితో కూడా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఇంకా చిన్న చిన్న ప్రాజెక్ట్స్ ఉంటే అవన్నీ కూడా వారికి ఇచ్చాను. ఇరిగేషన్లోనే మోడర్నైజేషన్ కింద ఏదైతే మొత్తం ఇరిగేషన్ మోడర్నైజేషన్ కింద సిఏడిడబ్ల్యూహెచ్ అని ఒక ప్రాజెక్ట్ ఇది. దీనికి ఒక వంద కోట్ల రూపాయలు ఇస్తే పైప్ లైన్లో నీళ్లు తీసుకెళ్ళడం, కాలువలు కాకుండా ఒక పైలట్ చేస్తున్నారు. అది కూడా ఇమ్మన్నాం, అది కూడా ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. రెండోది ఏపీ మన